చాలా గొప్ప వేషం ఇచ్చారు నాగేశ్వరరావు. నాకు మంచి పేరు కూడా వచ్చింది నా సినిమా చూసిన వాళ్ళందరూ కూడా చాలా రోజుల తర్వాత. ఎందుకంటే చాలా సినిమాలు చేస్తుంటాం, మంచి పాత్ర రావటం అనేది చాలా రేరుగా దొరుకుతుంది, అదృష్టం ఉండాలి. అలాంటి పాత్ర దొరికింది, దాన్ని ఎంతవరకు న్యాయం చేశాననేది ప్రేక్షకులు చెప్పాలి. రివ్యూలో మాత్రం చాలా బాగా మంచి పెర్ఫార్మెన్స్, నాకు మంచి పేరు వచ్చింది. దీంట్లో దర్శకుడు నాగేశ్వరరావు నాకు కనీసం 20 ఏళ్ళ మట్టి తెలుసు. మెడ్రాస్లో మేమంతా కలిసి తిరగటం, అతను అప్పటి నుంచి ప్రయత్నం చేస్తూ భానుచంద్ర గారికి బాగా అంతేవాసి ఆయన. వాళ్ళిద్దరితో కలిసి అతను ఎన్నో సీరియల్స్ అయితే చాలా చేసాం అతను నేను కలిసి. మంచి విషయం ఉన్నవాడు, టైం రావాలి దేనికైనా. అసలు అప్పటి నుంచి కూడా అతనికి ఏంటంటే ఎంతసేపు ఎన్ని టీవీలు చేసినా సినిమా చేయాలి, సినిమా చేయాలి అనేటువంటి తాపత్రయం ఉంది. ఎప్పటికైనా చేస్తాను నాగేశ్వరరావు బాగా సక్సెస్ అవుతాం అనుకునేవాళ్ళు, అలాగే సక్సెస్ అయ్యాడు. అలాంటి యంగ్స్టర్స్ బాగా వస్తే ఈ చిన్న సినిమాలు బాగా బతుకుతాయి. చిన్న సినిమాలు పోతే చాలామంది కళాకారులకు అవకాశం వస్తుంది. నేను ఒక ఆర్టిస్ట్ పరంగా చెప్తున్నాను, ఆర్టిస్టులు కూడా చాలా అవకాశాలు వస్తాయి. ఇప్పుడు పెద్ద సినిమా అంటే ఒక సినిమా మొదలైతే 2 సంవత్సరాలు తీస్తారనుకోండి, దాంట్లో మంచి వేషం వచ్చిందంటే ఆ 2 సంవత్సరాలు బిజీగా ఉండటం జరుగుతుంది. కానీ చిన్న సినిమాలు అయితే ఏంటంటే సంవత్సరానికి 200 సినిమాలు వస్తే 150 సినిమాల పైన చిన్న సినిమాలే ఉంటున్నాయి. కాబట్టి చిన్న సినిమాల రోజులు
హృతిక్ రామ్ ప్రొడక్షన్స్ లో సెకండ్ సినిమా లాంచ్ జరుగుతోంది. And also I request Hrithik on stage. Hrithik. And yes, second cinema Tathastu త్వరలో ఆన్ సెట్స్ వెళ్ళబోతోంది. Thank you, thank you so much sir. ఒక group picture.
Director and he proved himself, especially the film. ఆ సెకండ్ హాఫ్ అయితే నాకు అలాగే నేను సుమన్ ఇద్దరు కలిసి చూసాం సినిమా. అదేంటి ఛాంబర్లో, it's not projection కూడా సరిగ్గా లేదు, బట్ అయినా కూడా ఆ cinema had so much content that ఇవన్నీ మర్చిపోయాము మేము. అంత బ్రహ్మాండంగా తీశారు. అందరు ఆర్టిస్టులు వాళ్ళకి ఇచ్చిన పాత్రలో జీవం పోశారు, ఎక్సలెంట్గా చేశారు. సో సినిమా గురించి నేనేం చెప్పక్కర్లేదు. మన కోట శంకర్రావు very good friend of me నాకు చెప్పాడు. నాగేశ్వరరావు అనేవాడు మంచి talented fellow. It's matter of time before becomes a big director. దాంట్లో నాకు పెద్ద సర్ప్రైజ్ ఏం లేదు. కాకపోతే ఇప్పుడు అడవిలో పులులు ఉన్నాయి. ఆ పులులు బ్రతకాలంటే వాటికి ఆహారం ఏం కావాలి? జింకలు కావాలి, డియర్స్ కావాలి.
తుప్పులు కావాలి. ఇవన్నీ చిన్న చిన్నవి. చిన్న సినిమాలు ఉంటే కానీ పెద్ద సినిమాలు బ్రతకవు. పెద్ద సినిమాలు మ్యాక్సిమం తీస్తే 10, 15 తీస్తారు సంవత్సరానికి. That will not feed the theatres. Theatres open అయ్యి ఇదిగా ఉండాలంటే చిన్న సినిమా.
జరుగుతుంది. ఎస్పెషల్లీ భానుచందర్ గారి కోసం దయచేసి వెళ్ళి అవన్నీ కూడా వీక్షించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you so much everybody, and media మిత్రులందరికీ thank you so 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 much. మీరే మా సినిమాని ప్రేక్షకుల్లోకి తీసుకెళ్లేది.
ఒక 30 ఇయర్స్ ఫ్రెండ్షిప్లో ఉన్న కోట శంకర్రావు గారు, అలాగే నాగమహేష్ గారికి, మా బ్రదరు చంద్రమహేష్ గారికి, అలాగే ఇంకో బ్రదరు బాలాజీ నాగలం గారికి, అదేవిధంగా కన్నా నాగరాజు గారికి thanks చెప్తున్నాను ఇక్కడ వచ్చినందుకు. ఈ మూవీ అంటే సక్సెస్ అనేది చూసిన వాళ్ళు చెప్పారు. మీడియా సైడ్ మనకి కొంచెం అందరూ మనకి ప్రోత్సహించాలి. సినిమా మాత్రం అందరూ బాగుందన్నారు. అలాగే మనకి బుక్ my show, ఐబిఎంలో అన్నింటిలో కూడా మంచి ర్యాంక్ ఇచ్చారు వాళ్ళు. బట్ మనం ఏమి
నా ధన్యవాదాలు. అండ్ చిన్న సినిమా అయినా కంటెంట్ ఉన్న సినిమా తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారని మళ్ళీ ప్రూవ్ చేశారు. అండ్ బీసీ ఎగ్జాక్ట్లీ మన చిట్టిబాబు గారు చెప్పినట్టు అన్ని థియేటర్లో రిలీజ్ అవ్వలేదు. మెయిన్గా ఏ సెంటర్స్లో, బీ సెంటర్స్లో రిలీజ్ అయింది, కానీ మంచి పేరు వచ్చింది. సో చాలా thanks. And మళ్ళీ ఒక టీం టెక్నీషియన్స్ అందరికీ, పర్టికులర్గా కెమెరామ్యాన్ దండపాణి గారు, stunts Ravi master and Ahmed master, choreographer Jojo master, editor Vamsi and music AR Sunny గారు, ఆర్ఆర్ ఈశ్వర్. మెయిన్గా ఆర్ఆర్ ఈశ్వర్ గారు అయితే చాలా చాలా ప్రాణం పోశారు. అండ్ ఏమన్నా మర్చిపోయి ఉంటే క్షమించండి. ఇలాంటి సినిమాలు కాకుండా ఏ సెంటర్లో కూడా సెట్ అయ్యేలాంటి సినిమాలు కూడా చేస్తాం. అండ్ మిక్స్డ్లా చేస్తాం. ఓన్లీ విలేజ్ ఆ సైడే కాకుండా మొత్తాన్ని కలిపి.
నా మిత్రులందరికీ, ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్.
30, ఆల్మోస్ట్ 25 ఇయర్స్ తర్వాత చూస్తున్నాను. 25 years, I'm seeing after 25 years and it's nice seeing you out here such long time. So continuous సినిమాలు చేయి, మంచి కంటెంట్ బాగుంటే చిన్న సినిమా ఎప్పటికీ ఆడుతుందండి. ఇవాళ రోజున ఎంత మారినా, ఎన్ని ఓటీటీ వచ్చినా కానీ బలగం ఆడింది, కంటెంట్ బాగుంది, జనం చూశారు. ఇప్పుడు మీది రియల్ స్టోరీ అంటున్నారు, విలేజ్ జరిగిన స్టోరీ అంటున్నారు. సో ఆ సెంటిమెంట్కి, ఆ ఎమోషన్కి ఎప్పుడు కూడా జనం కనెక్ట్ అవుతారు. డెఫినెట్గా సినిమాలు బాగుంటాయి. కాకపోతే ఎక్కడో ఆ చిన్న లైన్ మిస్ అయ్యి మనం ఇప్పుడున్న డెవలప్డ్ వెస్టర్న్ థింకింగ్ మీద వెళ్ళి వెస్టర్నైజ్డ్ అయ్యి సినిమాలు తీస్తున్నాం. ఏదో ఒకటో రెండో ఆడితే మిగతా అని మామూలే. చిట్టిబాబు గారు చెప్పిన 200.